జోగులాంబ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని మనం ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమంలో చేసుకోవడం జరిగింది. ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చినటువంటి భక్తులకు ఇక్కడ సౌకర్యాలు కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ స్కీమ్ ద్వారా గతంలో విడుదల చేసిన నిధుల పనులు కూడా పూర్తయినాయి. వాటిని అందుబాటులో కూడా త్వరలోపలనే అవి అందుబాటులో కూడా వస్తాయి భక్తులకి. టోటల్ ప్రసాద్ స్కీమ్లో 72 కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ అయినాయి. దాంట్లో ఇప్పుడు సగము పనులు పూర్తయినాయి. మిగతా సగం పనులకు కూడా యూసీ పోతే మిగతా పనులు కూడా, మిగతా నిధులు కూడా మనకు శాంక్షన్ వస్తాయి. మిగతా ప్రపోజల్స్ ఏమున్నాయో వాటిని కూడా చేసుకునే అవకాశం కలుగుతుంది. సో అమ్మవారి యొక్క గుడి ప్రాంగణంలో కానీ, ఈ యొక్క అలంపూరు టెంపుల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించి తెలంగాణలో ఉన్నటువంటి ఈ యొక్క శక్తిపీఠం యొక్క శక్తిని, ప్రాధాన్యతను, భక్తుల యొక్క వారి యొక్క వసతుల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా.